ఎన్నికలు వచ్చేశాయి. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకవైపు నిలబడగా, ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ అటు బీజేపీ, జనసేనలతో జతకట్టి ప్రజల్లోకి వెళుతుంది. ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమి రకరకాల వాళ్లను ప్రచారానికి దించుతుంది. బాలయ్య బాబు వంటి సినిమా స్టార్లు ఒకవైపు ప్రచారం చేస్తూ ఉండగా, ఏకంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సైతం అటు పిఠాపురంలో పోటీ చేస్తూనే వేరే నియోజకవర్గాలలో ప్రచారం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ తరపున జబర్దస్త్ టీం మొత్తం కొన్నాళ్ల పాటు ప్రచారం చేయగా, ఇక మెగా కాంపౌండ్లోని హీరోలు వరుణ్ తేజ్, వైష్ణవ్ తేజ్ వంటి వాళ్ళు సైతం ప్రజల్లోకి వెళ్ళి కూటమికి ఓటేయాలని అడుగుతున్నారు. ఇక మెగాస్టార్ చిరంజీవి సైతం తమ్ముడు పవన్ కళ్యాణ్ను పిఠాపురంలో గెలిపించాలని కోరుతూ వీడియో విడుదల చేశారు. ఇలా కూటమి వైపు మొత్తం పెద్ద పెద్ద సినిమా స్టార్లు ప్రచారం చేశారు. లబ్ధిదారులు జగన్ స్టార్ క్యాంపెయినర్లు. అటు ప్రచారం అలా ఉండగా, ఇటు సీఎం YS Jagan సారథ్యంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ప్రజలే ప్రచార సారథులుగా ముందుకు సాగుతుంది. ఓవైపు అంతా తానై జగన్ ప్రచారం చేస్తూ ఉండగా, మరోవైపు ఆయన ప్రభుత్వంలో లబ్ధి పొందిన వాళ్ళు ఆయన కోసం ప్రచారం చేస్తున్నారు. తెలుగుదేశం హయాంలో పెన్షన్ కోసం ఇబ్బంది పడిన ఓ తాత, అమ్మఒడి అందుకున్న ఓ అక్క, జగనన్న విద్యా కానుక అందుకున్న ఓ కుర్రాడి తల్లి, ఆసరా అనుకున్న ఓ అక్క, ఇలా పేదలే జగన్ తరపున ప్రచారం చేస్తున్నారు. మీ అందరికీ మంచి జరగాలి అంటే మళ్ళీ జగన్ గెలవాలి అని ఇంటింటికి వెళ్ళి చెబుతున్నారు. ఆ గట్టున సినిమా క్యాంపెయినర్లుగా ఉండగా, ఈ గట్టున పేదలే స్టార్ క్యాంపెయినర్లుగా నిలబడి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మళ్లీ తీసుకుని వచ్చేందుకు పనిచేస్తున్నారు.